Hi friends, welcome to Telugu latest all.
Hi friends, welcome to Telugu latest vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే ప్రాంక్ చేయబోతున్నాం కదా.
Prank.
అది కూడా ఇట్లా రోడ్డు పొంటి ఎవరు వస్తారో వాళ్ళని ప్రాంక్ చేస్తాం. అది ఎలా చేస్తామంటే, ఇప్పుడు మేమైతే ఒకటి నాగరాజా ఏ నాగరాజా అనరా మనం, నాగరాజా ఏ నాగరాజా బుస్ బుస్ అనే పాముని తీసుకున్నాం. పాముకైతే ఒకటి దారం కట్టాం. తర్వాత ఇక్కడ చూడండి 500 నోట్స్ చాలా తీసుకున్నాం. దీనికి దారం కట్టాం. ఇవి అక్కడ రోడ్డు మీద పెడతాం. పెట్టిన తర్వాత ఈ పాముని ఈ బ్యాగ్ లోపల పెడతాం. పెట్టి ఇంకా 200 నోట్స్ ఉన్నాయి. ఇవి రెండు ఇక్కడ బ్యాగుకు లోపల కొంచెం కనిపించేటట్టు పెడతాం. వాళ్ళు ఏం చేస్తారంటే, అబ్బా నాకు డబ్బులు దొరికినాయి అనుకుంటారు కదా. మనం ఎట్లా అనుకుంటారు?
నాకు డబ్బులు దొరికినాయి, మంచిగా తీసుకొని ఏ అదన్నా తింటా.
నాకు డబ్బులు దొరికినాయి మంచిగా తీసుకుంటారు. ఉష్ అని తీసే వరకు పాము బయటకు వచ్చిన అబ్బో పామే అని భయపడతారు.
భయపడతారు.
చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కరు అయితే ఘోరంగా భయపడతారు. ఇక మీరైతే నవ్విందే నవ్వుడు, నవ్విందే నవ్వుడు.
అవేనే నవ్వుడు
వీడియోని ఇన్స్పెక్టర్ లాస్ట్ దాకా మొత్తం చూస్తారు.
చూస్తారు.
కారు మనం ఎట్లుంటుంది
నవ్వుడే నవ్వుడు, నవ్వుడే నవ్వుడు.
ఘోరంగా.
ఘోరంగా. పాము అంటే ఒక్కొక్క అయితే దుల్లు కింద పడి బోరుతారు కావచ్చు అనుకుంటారా లేదైతే, ఎందుకంటే ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు.
నేను కూడా అనుకుంటా, చూద్దాం.
ఇగో ఈ బ్యాగును అయితే పామును పెట్టేస్తాం. ఇగో ఈ నోట్స్ బయట పెట్టేస్తాం. ఇక దొరికినాయిరా డబ్బులు అనుకుంటారు. మంచిగా ఫ్రీగా వచ్చిన డబ్బులు దొరికినాయి అనుకొని అని ఇస్తారు. తీసినాక బ్యాగులు ఇట్టి వెళ్తుంది. వెళ్ళినాక ఏమవుతుంది, మనం
బుస్సుని భయపడతారు ఇక.
ఇప్పుడు ఇక చూడండి, మేమైతే స్టార్ట్ చేస్తాం.
ప్రాంక్.
ఓకే వెళ్దాం మనం.
Let's go.
Let's go.
Okay friends, ఇక్కడైతే 3 రోడ్లు ఉన్నాయి. ఈ 3 రోడ్ల దగ్గర అయితే పెట్టేస్తున్నాం. పెట్టేసాం.
No, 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 no.
చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళైతే ప్రాంక్ అయితే అయ్యారు, కానీ బాగా భయపడలేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రాంక్ అయితే చేసినాం. ఆ తాతనైతే ప్రాంక్ అయితే అయిండు. ఇప్పుడైతే వేరే వాళ్ళ కోసం అయితే పెడుతున్నాం. చూసారుగా ఎలా భయపడ్డాడో ఆ తాతనైతే. ఇప్పుడైతే మేమైతే పైకి వెళ్ళి ఇంకో వాళ్ళనైతే వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాం.
కొంచెం సేపటి తర్వాతనైతే బాపు వచ్చాడు. వచ్చేసి అవి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏమైందంటే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వీడియో తీస్తారని చెప్పారు. చెప్పిన తర్వాత వాటిని అక్కడనే వేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు చెప్పకుంటే పాము బయటకు తీసి చూసేవాడు.
పాము పెట్టినాం, పామును చూసినావా? చూడలేదా? అలా పాము పెట్టి ప్రాంక్ చేస్తాను అట్టినే ఉత్తుత్తిగా. నువ్వు పైసలు ఆడ పెట్టి పైసలు ఇళ్ళకెళ్ళి తీసుకున్నావు అనుకో, పాము బయట కురికొస్తుంది. అలా ప్రాంక్ చేస్తాను మేము.
భయపడతామేమో అనుకున్నా కానీ నువ్వు భయపడలే.
భయపడలే నువ్వు. ఆ తాతనైతే చూసిరుగా భయపడలేదు, బ్యాగ్ పట్టుకుని పోతాను తాతనైతే.
ఇప్పుడైతే ఒక అన్న అయితే ఇటు నుంచి అయితే వస్తున్నాడు. డబ్బులు చూశాడు, తీసుకుంటుండు. కాకపోతే అందులో ఉన్న పాము ప్లాస్టిక్ పాము అని అర్థమైనట్టున్నది. జిబ్ అయితే పెట్టుకున్నాడు, వెళ్తున్నాడు.
పైసలు చూసి
వెనకాల ఒక అతను ఎన్ని డబ్బులు దొరికినాయి అంటే నువ్వు రా అని అటు వెళ్తున్నారు. వెళ్ళాక మేము ఇక్కడి నుంచి వెళ్ళి చూస్తున్నాం బిల్డింగ్ పై నుంచి. ఇప్పుడు పిలుస్తాం, పిలిచిన తర్వాత చూసిర్రు.
అసలు వెనక మంచుకున్నావా?
పావులు అలా పావు
ఈ మామనైతే పాము అయితే చూసి అయితే భయపడ్డాడు. ఇది నిజం పాము కాదు, అటుదే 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 అటుదే.
ప్లాస్టిక్ ప్లాస్టిక్.
పైసలు తాను అంటాడు. ఇద్దరు అన్న పిల్లలు అనుకున్నా పాము అట్టిదే.
మీరు చచ్చే వరకు తెలియదు అనుకున్నారు ఇద్దరు.
ఇగో అట్టిదే అట్టిదే ప్రాంక్ చేస్తాను అట్టిదే.
సప్పుడేగా పోతారు అటు వేరే తీసుకుంటారు కావచ్చు ఇద్దరు.
పైసలు పైసలు గుంజుదాం అనుకున్నాం అనుకో, ఇంటికెళ్ళి పైసలు గుంజుదాం అంటే పాము ఉరికొస్తుంది.
పైసలు పెట్టి
ఇక
పావులు కట్టది. పావులు కట్టాడు అనుకుంటాను, మేము అనుకుంటాను, ఏమనుకుంటాను పెట్టినే పెట్టితే అంతేనా?
భయపడి ఉరుకుతారు ఇక మీరు.
ఫ్రెండ్స్, వీళ్ళు ఎలా డబ్బులు పట్టుకొని వేరే బాంబుతో అల్లనే ఉంది, అయినా పట్టుకొని వెళ్ళారు.
తీసిన వాళ్ళు భయపడతారు పాము అని సరికి. పామునైతే ఫస్ట్ అయితే వాళ్ళు చూడలేదు, తర్వాతనైతే పాము అనేసరికి భయపడతారు.
ఏ పాము డబ్బులు పాము పాము రబ్బర్ పాము అయినా ఏ పాము అయినా అంటారు, కానీ అది పాము.
ఇది అట్టిదే రబ్బర్ పాము, అట్టిదే రబ్బర్ పాము.
దాంట్లో పెట్టిరు డబ్బులు.
అది పాము.
ఓ రామేశ్వర భయపడరా, ఉరుకుతాడు ఉరుకుతాడు. రామేశ్వర రామేశ్వర, ఇరా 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 ఇరా, కిందిగో మన కిందిగో.
గీతా గీతా గీతా.
అరే మీరే నారా పెట్టింది బాగానే అంత పని అయింది కాదురా.
మేమే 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 పెట్టినాం.
భయపడ్డావు కదా, భయపడ్డావు.
ఎంత భయపడ్డావు కదా.
పైసలు అందుకని పోదామని. ఆహా.
పామును చూసి గజ్జు అనుకున్నావారా?
ఈ రబ్బరు పామేనా?
పైసలు చూసా పానం పుట్టింది,
పైసలు చూసారు, పానం పుట్టింది.
చెట్టు కూడా అవుతుంది.
పానం సరిగ్గా చూసింది.
పైసలు మంచిగా పట్టుకోదాన్ని చూసినావా, ఫ్రీగా దొరికినాయని?
బ్యాగ్ దొరికినాక పైసలు ఉంచవా?
ఎట్లా భయపడ్డారా రమేష్ అన్న manu?
ఫుల్ భయపడ్డాడు.
సరే సరే ఇక పో ఇంటికో, మస్తు భయపడవు, పోయి ఇంటికో. ఇగో ఇది చూడు, కోడిగుడ్డు నిమ్మకాయ దింపేసుకోపో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కోడిగుడ్డు నిమ్మకాయ దింపేసుకోపో.
సరే సరే, మళ్ళీ పెడతారు కదా.
మళ్ళా పెట్టుడే, ఇంకెలా రారా?
భయపడ్డాను ఒక 200.
ఏ అత అత అత. నువ్వు పోయి తీసుకోపోరా. ఇక్కడనైతే ఆ అమ్మనైతే డబ్బులు చూసింది కానీ తీసుకోలేదు. అవి ఎవరియో నేను తీసుకోను అన్నది. కుమార్ తీసుకోమన్నా కానీ తీసుకోలేదు. లాస్ట్కు పాము బ్యాగ్ నుంచి తీసాడు కుమారు. బాగానైతే భయపడలేదు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ముగ్గురు భయపడ్డారు కదా,
ఎలా భయపడ్డారు? మస్తు జోక్ చేసిర్రు. ఇంకానైతే మేము వేరే రోడ్డుకి వెళ్ళి పెట్టేస్తాం. ఇంకా చాలా మంది రోడ్డు మీకు అటు ఇటు వస్తారు కదా, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం.
అక్కడ ఫుల్ మంది ఉంటారు.
ఓకే వెళ్దాం మనం. రైట్.
No, no. No, no. No, no.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
రబ్బర్దే.
దీనికి
రబ్బర్దే కానీ స్ప్రింగ్ పెట్టి అంటున్నా.
పెట్టినాం, ఇక పైసలు గుంజుతాయి, వస్తుంది ఇక పాము.
ఇది వస్తుంది అదే తొమ్మని మందు బాటలు పెడతలేరా?
అవునవును,
అదే అది గుర్తొచ్చిందే కాకపోతే మరి ఇట్లా దారం కావాలి, అది కరెక్ట్ కావాలి కావాలి కనబడితే వేరే ఉండు.
దారం కనపడకుండా దారం కనపడకుండా పెట్టినా.
ఓకే రైట్,
ఓకే పెట్టు, మళ్ళీ పెట్టు. ఇక్కడ చూసుకోపో.
మా బావ అవుతాడు, పాముకైతే భయపడ్డాడు.
ఏ మనం రా జల్ది రా, మళ్ళీ ఉరికి రావు.
చూడు
కొంచెం అటు.
ఇగో
మాది చెప్పకుండా అయిపో అసలు తొందర కదా.
ఓకే దారి.
చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు అయితే ఎలా భయపడ్డారో. పాము చూసి అయితే వామో పాము అని అన్నారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఇరా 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 వాళ్ళు బాగున్నారు. అలా అరేసిండు.
ప్రాంక్ చేస్తాను వేడు వాళ్ళు.
కాదు, అలా అరేసిండు. అది పాము బయటికి వెళ్ళలే, ఇట్లా చూసిండు, అలా పాము ఉన్నది.
ఫ్రెండ్స్ వీళ్ళైతే పాములు చూసి
పడేశారు.
వేసిపోతారు.
పోరి పోరి.
పోలా అదిరిపోలా.
15 minutes later.
వీళ్ళు
వీళ్ళైతే ఇంతకుముందు ప్రాంక్ అయ్యారు కదా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళు కూడా కొంచెం ముందుకు పోయి ఆగారు, చూస్తున్నారు. వీళ్ళని కూడా ప్రాంక్ చేద్దామని అనుకున్నాం.
చిన్న చేతులకు నా ఎదురు.
పాము చూసినాడు, ఈడ చూశాడు, పాము ఈడ కట్టినోడు చూసిండాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే పట్టుకుపోయి అక్కడ పోయినాక తీసి చూసి పాము చూసి మొత్తం కింద పడేసిండు.
భయపడ్డాడు ఘోరంగా అడ్డాడు పోయినాక.
అక్కడికి
వాళ్ళు కూడా మై కూడా వచ్చిండు.
అరే గిట్ట పైసలు గిడేవాళ్ళు.
ఆడ ఆరాగా వేయండు.
మంచిగా డబ్బులు దొరికినాయి అనుకున్నావా? నిజంగా పాము
నిజంగా పాము అనుకుని వరేసిండాడు, అన్ని వరేసిండు. ఇక
వీడైతే దెబ్బ ఘోరంగా ఆయిండు.
అలా నాకు పాంగ్ కనిపించుతుంది. అప్పుడు ఫ్రాంక్ రా ఆటో ఉన్నది ఆడ పాంగ్ కనిపించుతుంది ఆడ మనకు.
ఈయనైతే మొత్తం విసిరేసిండు పావాలు చూసి
వచ్చిండు ఫస్ట్ ఆడు, దీనిలో వేసిండు, దీనిలో వేసి ఆడుకున్నాడు.
డైరెక్ట్ పట్టుకోవేళ్ళు.
ఆరు రకమైన చూసిండు, బాగున్నది అల్ల. ఇక
నేను అన్నాడు పాము అన్నాక నేను
నేను ఆగు అన్నా, పామల్లే.
పట్టుకుని సప్పుడే గురికొస్తాను వారా.
పెట్టు మళ్ళా పెట్టుగా.
అయ్యో బొత్తరు వస్తుంది నీ.
ఎందుకు రియంగా తీసినావా?
ఇంకొంచెం ఇటు. రైట్.
నా కాడ తీసుడుతో నా పాము ఉన్నది. అటు ఆడు ప్రాంక్ రా అనుకున్నా.
No, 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 no.
ఈ అన్న వచ్చేసి అయితే ప్లాస్టిక్ పాముకి అయితే భయపడలేదు, తీసి పక్కన పడేసి డబ్బులు అయితే తీసుకుంటున్నాడు. తర్వాత చూసి అయితే మేము వచ్చేస్తాం.
పాములు పక్కకెత్తాను.
పాము పక్కకేసి పైసలు కొంచెం చూసినావా?
పాము కదులుతలేదా?
అలోటి ప్లాస్టిక్ పాము పెట్టేవాడు చూసి భయపడతారు అది, కానీ నువ్వు భయపడతలేవుగా.
రబ్బర్ పాము
వీరికైతే అనుకున్నావా?
మేము వీడియో తీస్తాం, వీడియో.
ఫ్రెండ్స్ ఎంతమంది అయితే ఫ్రాంక్ అయ్యారో
వాళ్ళందరూ మా ఊరు వాళ్ళే. ఇప్పటిదాకా ప్రాంక్ చేసిన వాళ్ళందరూ మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళే. అయితే మనం రోడ్డు మీద డబ్బులు కనబడితే మేమైనా సాయైనా ఎవరైనా దిగి
ఎవరమైనా తీసుకుంటాం ఆశ
తీసుకుంటాం.
తీసుకుంటాం, అందులో తప్పేం లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేని కాడ దొరికితే ఎవరైనా తీసుకుంటారు. కాకపోతే మేము అలా రబ్బర్ పాము పెట్టాం కదా, దాన్ని చూసి కొందరు మాత్రం భయపడ్డారు, కొందరు మాత్రం భయపడలేదు. చిన్నగా జస్ట్ అట్లా ప్రాంక్ చేసాం.
దీంట్లో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, మా ఫ్రెండ్స్ని కూడా ప్రాంక్ చేసినాం.
ఓకేనా? ఓకే, చేసే తెలియదు ఎవరికి, అట్లా చేసాం.
అంటే వాళ్ళ తెలియదు చేసేది చేసినాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి,
చేయండి,
లైక్ చేయండి, షేర్
షేర్
షేర్ చేయండి, కామెంట్
చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి.
చేయండి.